LG news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
శ్రీ మహాత్రిపుర సుందరీ దేవ్యై.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై త్రిశక్తి స్వరూపిణ్యై గ్రామదేవతాయై ఆమ్రవణ సంభవాయై శ్రీ మావుళ్ళమ్మ దేవతా స్వరూపిణ్యై చండికా పరదేవతాయై.
పుష్పైరభ్యర్చితం ఘృతం చైవం కదలీ ఫలం మహాహోష్యామి నమః స్వాహా.
జయ జయ హే సరే హర భవానే.
జగదంబే పరాత్పరే
పూర్ణాది పళ్ళెం పెట్టుకోండి. నమః పార్వతీపతయే హర హర మహా గోవింద.
మహాదేవ
జయ మావుళ్ళమ్మ తల్లికి, చండీపరాదేవతకు జయ.
జయ జయ.
అందరూ అన్ని చదువుకోలేరు కదా, కాబట్టి నాలుగు వేదాల సారం అదంతా కూడా పురాణ దీనిగా తీసుకొచ్చారు. అదే సరిపోక మహాభారతం రచించారు. మహాభారతం లక్షల శ్లోకాలు. ఏమంటే ఎన్ని పర్వలు, ఎంతెంత విషయం ఉందో. ఒక కథగా మనకు కనిపించినా ప్రతి అంశంలోనూ కూడా ధర్మం కనిపిస్తూ ఉంటుంది. తరువాత అది పంచమ వేదము, భారత పంచమో వేద అని పేరు. నాలుగు వేదాలు మనకు తెలుసు. ఆ భారతాన్ని ఐదో వేదంగా చూసుకోండి అన్నారు, అంత గొప్పది. అది సరిపోక మళ్ళీ మహాభాగవతం రచించారు, భాగవతం. ఇలా ఎన్ని చెప్పారు. దాంట్లోదే ఒకటైనటువంటి మార్కండేయ పురాణం. అంటే ఆ మార్కండేయుడికి వ్యాస భగవానుడు చెప్పినటువంటిది మార్కండేయ ఆ సంవాదం. మార్కండేయ వాచ అంటుంటారు. మార్కండేయుడు చెప్తారు, నారదుడికి చెప్తారు. ఇందులో సాక్షాత్తుగా అమ్మవారు చెప్పిన మాటలు ఉన్నాయి. భగవద్గీతలో చూడండి, భగవాను వాచ అంటారు, అంటే కృష్ణ పరమాత్మ స్వయంగా చెప్పిన మాటలు. ఇక్కడ అమ్మవారిని దేవి వాచ అని చెప్తున్నారు, అమ్మవారు చెప్పింది స్వయంగా. అందుకనే మనం శరన్నవరాత్రులు చేస్తాం కదా అమ్మవారికి. శరత్కాలే మహాపూజ క్రియతేజాచ వార్షికి అంటారు. అమ్మవారు స్వయంగా చెప్పిన మాట. అంటే శరదృతువులో వచ్చేటువంటి మొదటి రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు, తొమ్మిది రాత్రులు నవరాత్రులు చేస్తాం మనం, శారదా శరన్నవరాత్రులు అంటాం. ఆ రోజుల్లో కనుక విశేషంగా పూజిస్తే వాళ్ళకి అనేకమైనటువంటి సౌకర్యాలు, అనుగ్రహాలు అన్నీ ఇస్తానని చెప్తుంది. దదాతి విత్తం పుత్రాంశ్చ మతిం ధర్మే గతిం శుభాం అంటూ చెప్పేస్తుంది. ఇవన్నీ ఇస్తానన్నమాట. మంచి మార్గాన్ని ఇస్తుందిట, మంచి బుద్ధిని ఇస్తుంది. ముందు బుద్ధి ఉండాలి కదండి. మతిం అన్నారు. మతి అంటే ఏమిటి? బుద్ధి. బుద్ధి మనకి లేదా? ఉంది కదా. బుద్ధి లేనివాడు మనం కాదు కదా. అంటే ఏమిటి? బుద్ధి ఉంది, కానీ సక్రమమైన మార్గంలో దాన్ని నడిపించాలి, మంచి ఆలోచనలు చేపించాలి, ఎవరికి కష్టం కలిగించకుండా మనం ఉండాలి. ఇలాంటివన్నీ ఇచ్చేది ఎవరు? అమ్మవారే కదా, భగవంతుడే కదా. కాబట్టి ఆ విధంగా దీన్ని చెప్పారు. తరువాత మళ్ళీ గోత్రనామాలు ఒకసారి చెప్పేసి పూర్ణాహుతి విషయాన్ని దగ్గర పట్టుకొస్తాను, చెప్తాను ఒక నిమిషం.
అయ్యా సన్నాయి విద్వాంసులు.
సహకుటుంబస్య షట్లగోత్రస్య బాల సాయిరాం నామధేయస్య సహకుటుంబస్య వసిష్ఠ గోత్రోద్భవస్య విజయబాపిరాజు కృష్ణవేణి రాజా వెంకట సాయి ఆంజనేయ రాజేశ్వర ధర్మ రక్షక వర్మ నామధేయస్య కౌండిన్యగోత్రస్య ఆంజనేయరాజు దుర్గా శ్యామలాదేవి నామధేయస్య పైడిమాలగోత్రస్య శ్రీనివాసరావు కాంతామణి నామధేయస్య ప్రియాకులగోత్రస్య శ్రీరామకృష్ణ కిషోర్ శ్రీ పౌష్య నామధేయస్య సత్యనారాయణ ప్రసాదు రత్నప్రియా నామధేయస్య శ్రీవత్సగోత్రస్య గాయత్రీ ప్రసాద్ నామధేయస్య భారద్వాజగోత్రస్య రాఘవేంద్ర సుధీర్ సంతోషి భార్గవి నామధేయస్య మూలగులగోత్రస్య హేమలత నామధేయస్య గణేశగోత్రస్య నాగసూర్య మణి పవన్ హరిసింహ నామధేయస్య జనకనోలగోత్రస్య జనక మల్ల గోత్రస్య సత్యనారాయణ దుర్గా శ్వేత షణ్ముఖ శ్రీనివాస చౌదరి నామధేయస్య కాశీగోత్రస్య వెంకటేశ్వర్లు నీలిమా నామధేయస్య అరుణగోత్రస్య ప్రసాద్ నీలవతి నీలావతి మహేష్ లక్ష్మీ నామధేయస్య అక్షంతరగోత్రస్య చందన నామధేయస్య వసిష్ఠ గోత్రస్య మహాలక్ష్మి జయకుమార్ జయంత కుమార్ గీత అను వెంకట లక్ష్మీ నామధేయస్య కాశీ విశ్వేశ్వర గోత్రస్య దుర్గా వెంకట సత్యశేష కుమార్ నామధేయస్య రేచర్ల గోత్రస్య ప్రణవ్ కుమార్ నామధేయస్య సహ కుటుంబస్య సుందర గోత్రస్య వీర వే వీర సత్య నాగ యశ్వంత నామధేయస్య ఆత్రేయ గోత్రస్య ఉదయ్ కుమార్ పర్వతవర్ధనమ్మ జ్ఞానేంద్ర శివ.
అవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే ఓం భూం భవః ఓం సువః ఓం మహాః ఓం జనహం తపః ఓం సత్యం ఓం ఓం భూర్భువస్వరాం సర్వేషాం యజమానానాం దక్షేద్వారా భక్తజనానాం దక్షేద్వారా పరమేశ్వర బుద్ధిస్థ పరమేశ్వర ప్రీత్యర్థం మహాలక్ష్మి మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి ఆమరవణ సంభవ మావుళ్ళమ్మ దేవతా ప్రీత్యర్థం చండికాపుర దేవతా ప్రీత్యర్థం చైత్ర అమావాస్య భానువాసర అశ్వినీ నక్షత్ర మహాపర్వణి పుణ్యకాలే అన్యోన్య బ్రాహ్మణ భక్త సహాయేన కృత వేదా చండీ హవన సాంగతా సిద్ధ్యర్థం మహాపూర్ణాహుతిం హోష్యామి. ఓం ద్రవ్యాధిష్టాన దేవతాభ్యో నమః. ధ్యాయామి ఆవాహయామి రత్నసింహాసనం సమర్పయామి. పాదయోః పాదయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్థపయామి. అపహృష్టామయో భవః దానమూర్జేజధాతనామహేరణాయ చక్షసేజవచ్చవతమోరహస్తస్య భాజగతే హనః ఉషతీరివ మాతరః తస్మారంగవామగోర్చక్షయా జన్మధామోజన సాధనః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రార్థం హరిద్రాక్షదాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థం హరిద్రాక్షదాన్ సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం సువాసిన్యై నమః. ఓం సువాసిన్యర్చన ప్రీతాయై నమః. ఓం మాచోభనాయై నమః. ఓం శుద్ధమానసాయై నమః. ఓం బిందుతర్పణ సంతుష్టాయై నమః. ఓం పూర్వజాయై నమః. ఓం త్రిపురాంబికాయై నమః. ఓం ముద్రా సమారాధ్యాయై నమః. త్రిపురాత్రేర్భుజంగర్యై నమః. ఓం జ్ఞానముద్రాయై నమః. ఓం జ్ఞానగమ్యాయై నమః. ఓం జ్ఞానజ్ఞేయ స్వరూపిణ్యై నమః. ఓం యోగముద్రాయై నమః. ఓం త్రిఖండేశ్యై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం అంబాయై నమః. ఓం త్రికోణగాయై నమః. నగాయై నమః. అద్భుతచారిత్రాయై నమః. ఓం వాంఛితార్థప్రదాయిన్యై నమః. ఓం అభ్యాసాతసేజ్ఞాతాం గణద్భాతీతరూపిణ్యై నమః. ఓం అవ్యాజ కరుణామూర్త్యై నమః. అజ్ఞానోద్భాతదీపికాయై నమః. ఓం ఆబాలగోపవిదితాయై నమః. ఓం సర్వానల్లంఘ్య శాసనాయై నమః. ఓం శ్రీచక్రరాజనిలయాయై నమః. ఓం మహాత్రిపురసుందరీ దేవ దేవతాయై నమః. పూర్ణాది ద్రవ్యాధిష్టాన దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపం దీపం నృత్యం నైవేద్యం. ఓం ధ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం మధ్య మధ్య మాలో హస్తప్రక్షాళయామి, పాదప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూల సర్వోపచారాన్ని సమర్పయామి. యథేనాయథాశక్తి పూర్ణాహతి ద్రవ్యాధిష్టాన దేవతా భుజన భగవాన్ సర్వాత్మకాయ త్వం పరమేశ్వరార్పణమస్తు, విద్యేశ్వరార్పణమస్తు, ప్రసాద సిద్ధిరస్తు. ద్వాదశ గృహీతేనాజ్యేన త్వజం పూరయిత్వా. జయ. ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త సప్తధా ప్రియాణి
సప్తహోత్రా సప్తధామాయ సప్త.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
ప్రణీత పూర్ణపాత్రమాదాయ సదసీతి పునః పూరయిత్వా సదసీతి పునః పూరయిత్వా సదసి సన్మే భోజ సమర్పయః. అందరూ పూర్ణపాత్రమానయతి ప్రజాం దధామి ప్రజయాహి మనుష్యః పూర్ణః అవభృతపృష్ఠే అవభృతస్యైవ రూపం ఏష వై దర్శపూర్ణమాస
శతాన్ శిరసి ధారయేత్.
జాతవేదసే నమః కుర్యాత్.
నేనేత్యాది ప్రదక్షిణం.
భజనాని విద్వాన్. ఆ పొలలు తీసేయండి పక్కనే, వాళ్ళందులో వేసే పరిస్థితి దూరంగా పెట్టేసుకోండి. తానదేవ భజనాని విద్వాన్ యోద్ధమద్దురాణమేనో భూయిష్ఠాన్ తేనమ భుక్తిం విధేమాన్ ప్రవశుక్రాయ భానవే భరద్భగం హవ్యం మతిం చాగ్రజే సుపూతం ద్రవిణం భిక్షమాణాః నేత్వం పారయావ్యోస్మాన్ వ్యక్తప్రదుర్గాన్ విద్వాః పూష్పవృద్ధే భురాయోః సకాలమో నాక్ష్యమానాదే అపరిమితకృత్వస్థే నమః. నమస్తే కృపామాహికం శ్రీ నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నే నమః మనీయాయ మహావేద్యై నమో నమః. కాండధ్వజోపపాద్యాయ గర్భబ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాయ అనేన యథాయికతంజోన్య బ్రాహ్మణ భక్తి సహాయేన చండీహవనేన భగవతే సర్వాత్మే బ్రహ్మజ్ఞేశ్వరార్పణమస్తు. శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే జగన్మాత ఓం నమ ఇది. కళ్ళకద్దుకుని శిరస్సు ఇట్లా శిరస్సు మీద ఇలా అనుకుని అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మీ మనసులో ఉండేటువంటి కామ్యములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారు చెప్పుకోండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే శుభం దాస్యభావ
మీరు పక్క వచ్చండి గురుగారు.
ఎవరు కూడా వస్తున్నా వస్తున్నా ముందు అమ్మవారిని పట్టుకెళ్ళిపో. లోపల పట్టుకెళ్తే నువ్వు పట్టుకెళ్ళి సరిపోతుంది. ఇంకో అమ్మాయి ఆ పీట తీసి ఈ పళ్ళాలు ఇలా దగ్గర పెట్టిలా నాకు ఉచ్చుడు ఖాళీ చేయ కొంచెం. ఇగో ఈ పూలు పళ్ళు ఎలా ఇచ్చే, పళ్ళు పళ్ళు ఎలా ఇచ్చే, జాగ్రత్త కంగారు పడు.
వేసేయండి.
జాగ్రత్తగా వేసి క్షణం కట్ట విప్పాలి. మీకు ఇచ్చింది గుర్తుపెట్టుకోండి, దానికి రబ్బర్ ఉంటుంది. పేరా రైట్ శబాష్. ఎలా తిరిగి ఇస్తాం తయారు చేసుకో.
మీరు వచ్చేయండి.
అయ్యా రండి దంపతులుగా. కొబ్బరికాయ ఇక్కడ కొండ కాదుగా, లోపల అమ్మవారికి ఇస్తాంగా. అవును, లోపల అమ్మవారికి ఇస్తాం మరి.
వేసేయండి.
నెయ్యి చాలా వేడి.
ఒకసారి తిరిగి వేసేయండి.
నాగలక్ష్మి గారు కళ్యాణ్ గారు పిలుస్తున్నారు. కళ్యాణ్ గారు అయ్యా ఒక ప్రదక్షిణ సరిపోతుంది, హోమగుండాన్ని దూరంగా ఉండి చెయ్యండి.
ఏం చేస్తారా? పెట్టేది కూడా వెళ్దాం.
స్థిరవారం
అది కాదు, అది పెట్టేద్దాం.
వేసేయండి.
మరలా స్థిరవారం.
అవునా, పెట్టేద్దాం అంటున్నా. ఉంటుంది, ఇంట్లో పెట్టి పెడితే ఉంటుంది, లేట్ లేకుండా వెళ్దాం.
చాలా మంది ఉన్నారు కదా ఇంకా.
అదే. ఓహో.
త్వరగా చాలా మంది ఉన్నారు ఇంకా వెనకాల.
దండమ్మ చీరలు దూరంగా పెట్టుకోండి, బయట అయ్యినా.
ప్రసాదం వద్దనకూడదు.
అయ్యా రావాలి.
ఓం దక్షిణ్యావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం సన్నాస్తద్విపదే సంజదుష్పదే. ఓం శా శా
అనండి.
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వదా వృత్వా అత్యతిష్టదశాంగులం నేనాదిరోహతి ఏతావానస్య మహిమాన్ మదాధ్యాయాగశ్చ పురుషః ఇదమిదం దేవా దేవాయ ఇదం మే మే జమిదం మే మే సమనస్య మానవకర్ణేర్ఘమ ఆయురిత్యాయు మూర్తి గారు
మహిమ ఆయు ఆయు భవ తేజో భవ.
ఆదిత్యాయ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం వశం సంవత్సరం దీర్ఘమాయు.
మావాళ్ళు మావాళ్ళు ఎలా ఉండు వద్దు. తర్వాత.
అయ్యా ప్రసాద్ ఒక్క నిమిషంలో సమయం ఎంత దర్శనాలు చేసుకుని భోజనం చేసేవాలంటే ఉంది, భోజనం చేసుకుని ఎందుకంటే కనుక ఇక్కడ భోజనం ఇక్కడ అడిగి తీసుకోండి.